మహనీయుల జీవితాల స్ఫూర్తి చిన్నారులలో నింపి నైతిక విలువలు, దేశభక్తి కలిగిన మానవ వనరులుగా తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు చాగంటి కోటేశ్వరరావు తల్లిదండ్రులను కోరారు.
గురువారం రాత్రి కాకినాడ ఆనందభారతి మున్సిపల్ హై స్కూల్ ఆవరణలో కాకినాడ అర్బన్ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల మెగా వార్షిక దినోత్సవ వేడుకలను జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించగా, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు చాగంటి కోటేశ్వరరావు ముఖ్య అతిథిగాను, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు మాట్లాడుతూ, సంస్కారం నేర్పే విద్యే నిజమైన విద్య అని, పిల్లలను ఉత్తమ విలువలు కలిగిన పౌరులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్నారు. తన కోసం ఏం చేసుకోవాలనే ఆలోచన కంటే సమాజం కోసం ఏమి చేయాలనే తపన చిన్నారుల్లో పెంపొందించాలని ఆయన కోరారు. ఇందుకు అబ్దుల్ కలాం, నోరి దత్తాత్రేయుడు, మేడం క్యూరీ వంటి మహనీయులు జీవిత చరిత్రల పుస్తకాలను తమ పిల్లల చేత చదివించాలని ఆయన కోరారు. ప్రభుత్వ పాఠశాలల్లో వార్షికోత్సవాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో ఉత్తేజాన్ని నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం ముదావహమని అన్నారు. ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సర్వతో వికాసానికి, నైపుణ్యాల శిక్షణకు వివిధ వినూత్న కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని అన్నారు. కూడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల పట్ల అంచెలంచెల విశ్వాసంతో తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చదివిస్తున్న తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేశారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించేందుకు కూటమి ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేస్తున్న కృషిని సభాధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు వివరించి, తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివించాలని తల్లిదండ్రులను కోరారు. పాఠశాల విద్య ఆర్జేడీ జి నాగమణి మాట్లాడుతూ, స్థానిక ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ఇంటింటి సందర్శనలో పాల్గొని ప్రభుత్వ పాఠశాలల్లో అందుబాటులో ఉన్న నాణ్యమైన విద్య గురించి అవగాహన కల్పించడం ద్వారా ఒకే రోజు 42 మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చేరారని, ప్రజాప్రతినిధుల నుండి ఇటువంటి చొరవ, ప్రోత్సాహం ఉంటే ప్రభుత్వ పాఠశాలలు మహర్దశను అందుకుంటాయని కొనియాడారు. ఈ మెగా వార్షికోత్సవ వేడుకలను పురస్కరించి నిర్వహించిన పోటీలలో విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందించారు. వేడుకల్లో వివిధ పాఠశాలల విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో DEO Pilli Ramesh, deputy DEO N Venkateswararao, ఎంఈఓలు KVV Satyanarayana, CH Ravi, పుర ప్రముఖులు ఎర్రంశెట్టి లక్ష్మీనారాయణ, పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, తల్లిదండ్రులు, పేరెంట్ కమిటీల సభ్యులు పాల్గొన్నారు.
గొప్ప సమాజం కోసం తాను ఏం చేశాడన్నది గొప్ప.
అలా చెయ్యగలిగిన ప్రజ్ఞ ఎప్పుడు వస్తుంది అంటే ముందు ఇంట గెలిచిన వాళ్ళు రచ్చ గెలుస్తారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే మేడం క్యూరీ గురించి మీలో తెలియని వాళ్ళు ఉండరు. మేడం క్యూరీ చాలా పేద కుటుంబంలో పుట్టింది. పుడుతూనే తల్లిగారు చనిపోయారు. తండ్రి గారు పోలాండ్లో ఉన్నప్పుడు రష్యాని వ్యతిరేకించారని ఉద్యోగం తీసేశారు. నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. కుటుంబం పోషించలేక ఇళ్లల్లో పాచి పని చేసుకునేవారు. ఆవిడ చదువుకోవాలని ఆర్తి పొందితే అందరూ ఇళ్లల్లో పనిచేసి ఆవిడ్ని ఫ్రాన్స్ పంపించారు. మేడం క్యూరీ జీవిత చరిత్ర చదువుతుంటే కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి. ఆవిడ చదువుకోవడానికి స్కూల్కి వెళ్ళి అనేక పర్యాయాలు స్పృహ తప్పిపోయేది ఆహారం లేక. ఆవిడికి చాలా గొప్ప విందు అంటే టీలో ఎప్పుడైనా రొట్టె ముక్క నంచుకుని తినడం అంతే. ఆవిడ ఎక్కువ రొట్టె నీళ్లలో ముంచుకు తినేవారు. కానీ అకుంఠిత దీక్షతో చదువుకుని ఆవిడ కాలేజ్ ఫస్ట్ వచ్చారు. ఒక వ్యక్తి ఆవిడని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు. ఆత్మహత్య చేసుకుందామని సముద్రం దగ్గరికి వెళ్ళారు. నా కోసం ఇంత ప్రేమించే తల్లి, నా తండ్రి, అన్నదమ్ముడు, అక్క చెల్లెళ్ళు ఇంతమంది ఉండగా ఒక ద్రోహం చేసిన వ్యక్తి కోసం నేను ఎందుకు చనిపోవాలి, ఈ క్షణం నుంచి ఇంకా నేను వాడిని గుర్తు తెచ్చుకోనని వెనక్కి వచ్చేసారు. ఎంత కష్టపడో ఆ రోజుల్లో చదువుకున్నారు. పైరీ క్యూరీ అని ఒక మంచి వ్యక్తిని వివాహం చేసుకున్నారు. ప్రొఫెసర్ బెక్వెరెల్ అని ఆ రోజుల్లో ఆవిడకి ఫిజిక్స్ చెప్పారు. ముగ్గురు కలిసి ఎంత కష్టపడ్డారంటే కేవలం అటక ఎట్లా ఉంటుందో అలా ఉన్న ఒక గుడిసెలో ఆవిడకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. ఆ చేసిన టెస్ట్లకి రేడియం తీసుకొచ్చి అందులోంచి పొలోరియం, రేడియం విడిపోయేటట్టుగా దానికి వలన ఉండే ఉపయోగాల కోసం ఆవిడ టెస్ట్లు చేసి ఆ రెండు పదార్థాలు కనిపెట్టి మాతృభూమి పోలెండ్ మీద ఉన్నటువంటి ప్రేమ చేత దానికి పొలోరియం అని పేరు పెట్టారు. రెండోది రేడియం. అంత గొప్పగా చేస్తే నోబెల్ ప్రైజు మొట్టమొదట పొందినటువంటి ఉమన్ ఆవిడికి, ప్రొఫెసర్ బక్వెరల్కి, భర్త పైరీ క్యూరీకి ముగ్గురికి నోబెల్ ప్రైజులు వచ్చాయి. ఆవిడ పేరు మీద ఆ రోజుల్లో కాలేజ్ పెట్టారు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో క్రైస్తవ దేవాలయాల్లో ఘనంగా గుడ్ ఫ్రైడే ప్రార్థనలు. యేసుక్రీస్తు శిలువ మరణాన్ని తెలియజేసేలా శిలువను మోస్తూ కల్వరి మార్గాన్ని ప్రదర్శించిన క్రైస్తవులు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై విద్వేషాలు సృష్టించేందుకు కొన్ని వర్గాలు ప్రయత్నం చేస్తున్నాయి. మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ప్రవర్తించడం మానుకోవాలన్న టీడీపీ అధికార ప్రతినిధి మహాసేన రాజేష్.
చిన్నారులను దేశభక్తి కలిగిన మానవ వనరులుగా తీర్చిదిద్దాలి. ప్రభుత్వ పాఠశాలల మెగా వార్షిక దినోత్సవ వేడుకలలో రాష్ట్ర ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు చాగంటి కోటేశ్వరరావు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.